హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఓకే ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకో తొమ్మిది రోజుల్లో అమ్మాయికి పెళ్లి. పక్కన చక్కగా పిండి వంటలు జరుగుతున్నాయి. ఇంకో పక్క పెద్దవాళ్ళు బట్టలు కొంటకు షాప్కి వెళ్ళారు. మరో పక్క గోల్డ్ కొంటకు వెళ్ళారు మిగతా వాళ్ళు. ఇంకో పక్క తండ్రి పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాడు, కట్నం డబ్బులు అరేంజ్ చేసే పనిలో ఉన్నాడు. ఇంకో పక్క తల్లి పెళ్లి పనులు చకచక చకచక చేస్తుంది. ఈలోపే జరగకూడని ఘోరం జరిగిపోయింది. పెళ్లి కూతురు అనారోగ్యం పాలైంది. ఏం జరిగిందంటారా? పెళ్లి కూతురు తల్లి కనిపించట్లేదు. ఏం జరిగిందో తెలియదు, ఏమైందో కూడా తెలియదు. ఇంత లెక్క వెతికారు ఊళ్ళు, తెలిసిన చుట్టాలకు ఫోనులు చేశారు, అందరికీ ఫోనులు చేశారు. అయినా సరే ఎక్కడా తల్లి కనిపించలేదు. తల్లి జాడే తెలియలేదు ఆ పెళ్లి కూతురు తల్లి. తొమ్మిది రోజుల తొమ్మిది రోజులు ఆగితే పెళ్లి అమ్మాయికి. కానీ ఈలోపే పెళ్లి కూతురు తల్లి ఆ రకంగా ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియట్లేదు. ఏం జరిగిందంట? ఈ విషయం తెలిసి తండ్రి అంత లెక్క వెతికాడు, అందరికీ ఫోనులు చేశాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆఖరికి కంప్లైంట్ ఇచ్చాడు. ఈలోపే పెళ్లి కూతురు తండ్రికి ఒక వార్త చెవిలో పడింది, పెళ్లి కొడుకు కూడా కనిపించట్లేదు అని. అప్పుడు పెళ్లి కూతురు తండ్రికి అనుమానం వచ్చింది. ఒక్కసారి తను గతాన్ని, ఇంట్లో ఏమేం జరుగుతున్నాయో రివైండ్ చేస్తున్నాడు. భార్య పెళ్లి పనులు చాలా చకచకా చేస్తుంటే ఫోన్లో మాట్లాడుతూ, నా భార్య పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉంది, చాలా బాగా చేస్తుంది అనుకున్నాడు. కానీ అంతంతసేపు తన ఫోన్ ఎవరితో మాట్లాడుతుందనేది ఊహించలేకపోయింది. తన ఫోన్ ఎవరితో మాట్లాడుతుందనేది ఊహించలేక ఈ రోజు తనకి అనుమానం వచ్చింది, తన భార్య కనిపించకపోవడంతో, అదే సమయంలో పెళ్లి కొడుకు కూడా కనిపించకపోవడంతో. ఆ ఫోన్ తన భార్య యొక్క కాల్ డేటా మొత్తం చూశాడు. చూస్తే భార్య కాల్ డేటా మొత్తం చూస్తే పెళ్లి కొడుకుతో మాట్లాడిన రోజులే ఎక్కువ ఉంది, ఆ టైమే ఎక్కువ ఉంది. ప్రతిరోజు పొద్దున్నుంచి రాత్రి పడుకునే మొదలు కూడా పెళ్లి కొడుకుతోనే తన భార్య మాట్లాడుతుంది. తర్వాత తనకు అర్థమైంది ఏంటంటే, తన భార్య కాబోయే అల్లుడిని తీసుకుని jump అయిపోయిందని అర్థమైంది. వెళ్ళిన ఆమె ఊరికే వెళ్ళలేదండి, డబ్బులు తీసుకుపోయింది. ఇంట్లో పెట్టిన ఐదు లక్షల క్యాష్ తీసుకుపోయింది, కట్నం డబ్బులు తీసుకుపోయింది, బంగారం తీసుకుపోయింది, ఇంట్లో ఉన్న కాస్త కూస్తో డబ్బు మొత్తం నులిమేసి మొత్తం తీసుకెళ్ళిపోయింది. అంటే వాళ్ళ బతకడానికి అనువైన పెళ్లి కొడుకు కూడా jump అయిపోయాడు. ఆ తర్వాత ఒక లెటర్ వాళ్ళకి దొరికింది. ఏమని రాసిందంటే, ఇన్నాళ్ళు నీ భార్యను నువ్వు హింస పెట్టావు, ఇక నుంచైనా వదిలే, మర్చిపో అని రాసింది. ఎవరు? పెళ్లి కొడుకు రాసిన మాట.
అల్లుణ్ణి చేసుకోవాల్సిన పెళ్లి కొడుకుని మొగుణ్ణి చేసుకుని వెళ్ళిపోయింది. అంటే ఈ మోజు ఏ తారాస్థాయిలో ఉందో చెప్పండి. ఆ పెళ్లి కొడుకు కూడా బుద్ధి లేదు. ఈ బాధ భరించలేక కూతురు మంచాన పట్టింది, అస్వస్థతకు గురైంది. అంటే మనుషుల్లో పైశాచికత్వం ఎలా పెరిగిపోతుందంటే వావి వరుసలు కూడా మర్చిపోయి, బంధాలను బాంధవ్యాలను మర్చిపోయి మనిషి తన యొక్క గమ్య స్థానాన్ని వదిలి అగమ్య గోచరం వైపు నడుస్తున్న సందర్భాలు ఎన్నో మన ఈ ఆధునిక ప్రపంచంలో చోటు చేసుకుంటున్నాయి. వీటికి ఫుల్ స్టాప్లు లేవు, చెక్స్ లేవు. ఎందుకంటారా, చెక్ ఎవరు పెట్టట్లేదు. ఇది ఇక్కడితో స్టాప్ చేద్దామని కూడా ఎవరు అంటలేదు. ఎందుకంటే మనుషులు అర్థం పర్థం లేని వ్యామోహాల వైపు పరుగులు తీస్తున్నారు నేటి జనం. వాటి వల్ల చక్కటి సంసారాలు పాడైపోతున్నాయి, చక్కటి జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఒరిగేది లాస్ట్కి ఏమి ఉండదు. మనిషి తన దైనందిక జీవితాన్ని తను కోల్పోవడం తప్ప ఏమీ ఉండదు. నలుగురిలో పరువు పోయి తన యొక్క జీవితాన్ని తను కోల్పోవడం తప్ప నిజంగా ఏమీ జరగదు. చక్కగా కూతురునిచ్చి పెళ్లి చేయవలసిన ఆ వయసులో అత్త అల్లుడు తెలిపింది, ఆ అల్లుడికి కూడా సిద్ధమైంది. కూతురు కన్నా అత్త బెటర్ అనుకుని ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇలాంటి మనుషుల్ని ఏం చేయాలండి? వీళ్ళ వల్ల ఒక పక్కన తండ్రి సఫర్ అవుతున్నాడు, ఇంకో పక్కన కూతురు సఫర్ అవుతుంది. పోయిన వాళ్ళు పోయినట్టు ఇక ఇంట్లో ఉన్న మొత్తం తీసుకొని వెళ్ళిపోయి ఈ రకంగా అల్లుడు మోజులో పడిందా, ఈ రకంగా అత్తను తీసుకుని jump అయిపోయాడు. ఇలా ఒక్క చోట కదండి, ప్రతి చోట అండి ఒక్కొక్క రకమైన స్టోరీ ఒక్కొక్క రకంగా జరుగుతూనే ఉంటుంది. కొంతమంది ప్రియుల కోసం చంపేస్తున్నారు, వాళ్ళ వేళ్లతో వాళ్ళ కళ్ళు పొడుచుకుంటున్నారనమాట. వాళ్ళకు ఒక్క క్షణం వాళ్ళ క్షణిక ఆవేశాల్లోనూ క్షణిక సుఖాల కోసము ఒక్క క్షణం వాళ్ళు ఆలోచించుంటే ఈ రోజు ఒక కూతురు అనాథ అయ్యేది కాదు, ఒక భర్త అనాథ అయ్యేవాడు, ఒక భర్తకు భార్య, ఒక తల్లి కూతురికి తల్లి లేకుండా ఉండేవారు కాదు. ఇదే స్టోరీ ఒకటి జరిగిందండి. అత్త చేసిన తప్పుడు పని ఇదే స్టోరీ. ఒక పిల్ల తల్లి ఒక ఆఫీస్ లో పనిచేస్తుంది, ఒక సిస్టమ్ వర్క్ లో పనిచేస్తూ ఆ బాస్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఆ బాస్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నదా పెట్టుకున్నట్టుందా, అదే బాస్ కి ఇచ్చి తన కూతురిని పెళ్లి చేస్తానని పోస్ట్ చేసింది. ఈ విషయం అంతా గమనించిన కూతురు నేను చేసుకోను అని చెప్పింది. ఇదే చేసుకోను అని చెప్పింది. ఇదే న్యూస్ తండ్రికి కూడా తెలిసింది, నా కూతురు చేసుకోదు. ఇంకొక ట్విస్ట్ ఏంటో తెలుసండి, ఆ అమ్మాయికి ఆ తండ్రి, ఇప్పుడు అమ్మాయి తండ్రి రెండో భర్త, ఆ పాప కూడా మొదటి భర్త పుట్టిన అతను అతనితో డివోర్స్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి రెండో పెళ్లి చేసుకుంది పాపని పెట్టుకొని. ఇతనికి కూడా హ్యాండ్ ఇచ్చి బాస్ తో ఉండి, ఆ బాస్ తో ఉండి మళ్ళీ ఆ బాస్ కే మళ్ళీ కూతురునిచ్చి పెళ్లి చేయాలి. ఎంత చండాలమండి ఇది. పోయిందనో తిరిగిందనో బాస్ తో తిరుగుతున్నావు పోకు, మళ్ళీ అదే బాస్ కి ఇచ్చి నీ కూతుర్ని పెళ్లి చేయడం ఏంటి? అసలు అర్థం ఉందండి ఇందులోని? ఇంత నీచ సంస్కృతి ఎక్కడైనా ఉంది అంటే తల్లి కూతురు ఇద్దరు కాపురాలు చేస్తారు.
ఏంటిది? ఎందుకు ఆలోచించింది ఆ అమ్మాయి ఇంత చండాలంగా? ఇలాంటి మనుషుల్ని ఏం చేయాలండి? ఈ భావి భారత సమాజానికి ఇలాంటి వాళ్ళని ఉంచడం చాలా నికృష్టమైనది. ఎందుకంటే వీళ్ళని చూసి మరికొంతమంది కూడా తయారవుతారు ఈ సొసైటీలో. ఇలాంటి మనుషులు కనీసం పరివర్తన కూడా రావటం లేదు. నువ్వేనా అడిగితే నాకేమీ లేదండి, లాస్ట్కి ఒప్పుకుంది, నిజమే ఉంది. మరి కూతురు నుంచి చేయడం ఏంటంటే అసలు అంత అసభ్యకరమైన విషయం. తల్లి చేయాలా కాపురం, కూతురు చేయాలా అంటే కూతురు నడ్డెట్టుకుని తల్లి కాపురం చేస్తుందా ఏంటండి ఇది? ఇలాంటి మనుషుల్ని నరికి పోగులు పెట్టినా తప్పు. సగం మగవాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు అంటే ఇలాంటి పనికి మాలిన ఆడవాళ్ళు ఉండబట్టే కదండి మగవాళ్ళు వీళ్ళు వీసే వన్నెల వలలు కదా కదా వాళ్ళు పడి వీళ్ళు స్టడీగా ఉంటే అవతల వాళ్ళు చేయరు కదా. ఇలాంటి పనికి మాలిన పనులు సగం ఆడవాళ్ళ వల్లే సొసైటీ కూడా పాడైపోతుంది. అలాంటి పనికి మాలిన ఆడవాళ్ళు ఉండబట్టి మేలు. అలాంటి పనికి మాలిన ఆడవాళ్ళని సొసైటీలో బతికే అర్హత అనేది ఇవ్వకూడదు. సరైన శిక్షలు లేవు, సరైన పద్ధతులు లేవు, మనుషుల్లో విచ్చలవిడి తత్వం ఎక్కువైపోయి నాకేంటి నేనేంటి, పోయినాడు ఎప్పటికైనా పోతాం, బతికినన్నాళ్ళు ఎంజాయ్ చేస్తాం ఇలా మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు బతికినన్నాళ్ళు ఎంజాయ్ చేస్తామని తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేసుకొని పోతారా? అంటే వీళ్ళని చూసి మరికొంతమంది ఎలా తయారవుతారు, పిల్లలు ఎలా తయారవుతారు? అసలు ఈ రకమైన మనుషుల్ని ఈ సొసైటీలో ఉంచడమే మనం తప్పండి. కానీ ఇంకా ఈ భూమాత ఇలాంటి పాపాలను మోస్తుంది కాబట్టి ఈ ప్రళయాలు, భూకంపాలు, ఇలాంటి యుద్ధాలు అన్నీ మన భారతదేశం అనే కాదు ఇతర దేశాల్లో కూడా ప్రపంచాల్లో జరుగుతున్నాయి. అంటే ఈ పాపం కలియుగంలో ఈ పాపం నిండిపోయి నిండిపోయి ఒక్కసారి పేలిపోద్ది అంటారు చూసారా? అలాగా ఇలాంటి పాపాల వల్లే కదండి భూమాత తనకి చిరాకు పుట్టి అలాంటి ప్రళయాలను తీసుకొచ్చి పాపాత్మలను అలా తుడిచిపెట్టేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye.